గోదావరిఖనిలో నియర్ అండ్ డియర్ ఫ్రెండ్లీఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రామగుండం ట్రస్మా సహకారంతో విద్యా విలువలు అంశంతో ఇటీవల నిర్వహించిన లఘు చిత్రాల పోటీ విజేతలకు బహుమతులు అందజేసి అభినందించారు. స్థానిక మార్కండేయ కాలనీలోని రెయిన్బో స్కూల్లో మంగళవారం రాత్రి నిర్వహించిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రామగుండం మండల విద్యాధికారి చంద్రయ్య, టీవీ సినీ నటులు వాలి సత్యప్రకాష్ మాట్లాడుతూ సమాజాన్ని ఆలోచింపచేసే కథాంశంతో లఘు చిత్రాల పోటీ నిర్వహించడం అభినందనీయమన్నారు. నేడు సోషల్ మీడియా చాలా ప్రభావశీలంగా ఉందని, సమకాలీన అంశాలపై లఘు చిత్రాలు నిర్మించాలన్నారు. వచ్చిన చిత్రాలను ప్రదర్శించగా మట్టిలో మాణిక్యం లఘు చిత్రం ప్రథమ బహుమతి 12,000 రూపాయలు గెలుచుకోగా, అక్షర ద్వితీయ బహుమతి 6,000 రూపాయలు, విద్య తృతీయ బహుమతి 3,000 రూపాయలు విలువ టీవీ వద్దు చదివే ముద్దు ప్రోత్సాహక బహుమతులు గెలుచుకున్నాయి. అతిథులు విజేతలకు నగదు బహుమతులతో పాటుగా జ్ఞాపికలు, సర్టిఫికెట్లను అందజేసి దర్శక నిర్మాతలను, అతిథులను శాలువాలతో సత్కరించారు.
కళాకారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది. మరి తరగతి గదిలో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలి అంటే పాఠశాల యాజమాన్యం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి హెడ్ ఆఫ్ the institution కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి, బాగా పనిచేసినప్పుడే మరి ఆ తరగతిలో ఉన్న విద్యార్థులందరూ కూడా భావి భారత పౌరులుగా తయారవుతారు. వాస్తవంగా విద్యార్థి ఏ రంగంలోనైనా పిఎం కానివ్వండి, సీఎం కానివ్వండి, ఇంజనీర్ కానివ్వండి, డాక్టర్ కానివ్వండి, కళాకారులు కానివ్వండి, ఏ రంగంలో స్థిరపడాలన్నా కూడా మరి పాఠశాల విద్య అనేది ఒక గైడెన్స్గా పనిచేస్తుంది. పాఠశాల స్థాయిలోనే విద్యార్థులు ఏ రంగం ఎంచుకోవాలన్నా కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి ఆ విధంగా మా ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, మా ప్రైవేట్ పాఠశాలలు కానివ్వండి, ఆ విధంగా పనిచేసి విద్యార్థుల యొక్క అభివృద్ధికి పాటుపడాలని నేను ఆశిస్తున్నాను.
షార్ట్ ఫిల్మ్స్ అన్నీ చాలా బాగున్నాయి. వారు ఎన్నుకున్న సబ్జెక్టే బాగా టఫ్ సబ్జెక్టు. ఇందాక అందరూ చెప్పారు పెద్దలు. వాటిని నేను చూడటానికి, జడ్జిమెంట్ చేయడానికి నాకు కత్తి మీద సామైంది. కొంచెం ఒక్కొక్కటి నాలుగైదు సార్లు చూసి రాత్రి 2 వరకు ఉండి జడ్జిమెంట్ చేయాల్సి వచ్చింది. అందరూ బాగా చేశారు. అందరూ అన్ని కాన్సెప్ట్లు కూడా బాగున్నాయి. కాబట్టి ఈ ఫలితాలు ప్రకటించాల్సిందిగా మన అధ్యక్షుల వారికి ఇస్తున్నారు. టీవీలు చిన్నవి, యూట్యూబ్లు చిన్నవి అనే భావన వద్దు. అందరూ కళాకారులే, అందరు నటులే. సోషల్ మీడియా ఈరోజు చాలా పెద్దగా అయిపోయింది. సోషల్ మీడియా తలుచుకుంటే ముఖ్యమంత్రి కూడా మారే పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. కాబట్టి సోషల్ మీడియా చాలా గొప్పది. ఎవరు నర్వస్ కావద్దు, అందరూ బాగా చేస్తూ ఇంకా బాగా చేయండి. ఇక తెలంగాణ గురించి మాట్లాడారు ఇందాక. నేను 1969 తెలంగాణ ఉద్యమంలో నేను స్టూడెంట్ని. అప్పుడు 10th class నాది. అప్పుడు పాల్గొన్నాను, మొన్న కూడా పాల్గొన్నాను. కాబట్టి అందరికీ వందనాలు.
ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు పిఎస్ అమరేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కేశవరెడ్డి, బుచ్చిరెడ్డి, సీనియర్ పాత్రికేయులు వల్లా రాఘవు, వంశీ, దయానంద్ గాంధీ, మేజిక్ రాజా, విజయానంద్, సంజీవ్, డాక్టర్ మందభాస్కర్ యాదవ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, వేముల అశోక్, సంస్థ ప్రధాన కార్యదర్శి దామెర శంకర్, చిత్ర దర్శక నిర్మాతలు, నటీనటులు, సాంకేతిక నిపుణులు తదితరులు పాల్గొన్నారు.